Prajaa TV Telugu news.
కొద్దిగా మేడం గారు కనబట్టలేదు సార్, మీరు కూడా ఒకసారి ఇటు చూడండి సార్.
మేడం మీరు కూడా చూడండి మేడం, అందరూ
ఎస్ఐ గారు
మీరు కూడా పోయండి మేడం, వస్తే ఇటు చూడండి మేడం.
స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో డిపార్ట్మెంట్ రద్దు చేస్తూ స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరోలో ఉన్న ఎక్సైజ్ సిబ్బందిని, అలాగే ఎక్సైజ్ స్టేషన్స్ని, ఎక్సైజ్ ఆఫీస్ని అన్నీ కూడా ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో మెర్జ్ చేస్తూ నిన్న ప్రభుత్వం జీవో విడుదల చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు గుడివాడ సబ్ స్టేషన్ ను ఎక్సైజ్ గుడివాడ ప్రొబేషన్ ఎక్సైజ్ స్టేషన్గా మారుస్తూ ఈరోజు చేయడం జరిగింది. బోర్డ్స్, సైన్ బోర్డ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మా ఎక్సైజ్ ప్రొబేషన్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ని 2002 మేకు ముందు ఉన్న పూర్వ స్థితిని యథాతథంగా తీసుకొచ్చిన గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఆంధ్రప్రదేశ్ ఎక్సైజ్ మంత్రివర్యులు శ్రీ కొల్లు రవీంద్ర గారికి ఈరోజు మా ఎక్సైజ్ అసోసియేషన్ జేఏసీ పిలుపు మేరకు గుడివాడ ఎక్సైజ్ స్టేషన్ వద్ద పాలాభిషేకం చేయడం జరిగింది. వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది. అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో సహకరించిన ప్రతి ఎమ్మెల్యే వారికి, అలాగే మినిస్టర్ మంత్రివర్యులకు, అలాగే ఎంపీస్, అలాగే ప్రతి ప్రజాప్రతినిధికి, అంటే మా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ పూర్వ స్థితిని తీసుకురావడానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఈ మీడియా సమక్షంలో కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది. అందరికీ కూడా మా నమస్కారం.
ఎక్సైజ్ డిపార్ట్మెంట్గా మార్చి మమ్మల్ని అంతా మదర్ డిపార్ట్మెంట్లో పంపించినందుకు చాలా ఆనందంగా ఉంది. దీనికి గాను గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి మరియు గౌరవనీయులైన మంత్రి గారి కొల్లు రవీంద్ర గారికి మాకు చాలా ఆనందపరిచినందుకు చాలా ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం.
స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరోని రద్దు చేసి మదర్ డిపార్ట్మెంట్ అయిన ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ దాంట్లో కలిపినందుకు గాను మేము చాలా ఆనందంగా పడుతున్నాము. గుడివాడ స్టేషన్ నుంచి ఈరోజు ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్కి మళ్ళీ మదర్ డిపార్ట్మెంట్ కలిపినందుకు గాను మన నారా చంద్రబాబు నాయుడు సీఎం గారికి మరియు ఎక్సైజ్ మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారికి ఈరోజు గుడివాడ స్టేషన్ తరపున పాలాభిషేకం చేయడం జరిగింది. దీనికి మేమంతా మా స్టాఫ్, మా స్టేషన్ తరపున మా సిఐ గారు మేమంతా చాలా ఆనందిస్తున్నాం. Thank you.